ఓకే, నమస్కారం, ఎన్డీసీ న్యూస్కి స్వాగతం. ఈరోజు అయితే మనం తిరుపతి జిల్లా వడమాలపేట పక్కన ఉన్నటువంటి ఎస్వీపురం పంచాయతీకి చెందినటువంటి ఓ గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో పెద్ద మనుషుల అరాచకాలు ఎక్కువవుతున్నాయి అంటూ ఈ ఈ ఈ క్రమంలో ఒక వారం క్రితం కూడా ఓ హార్ట్ పేషెంట్ అయినటువంటి నవదీప్ అనే ఓ కుర్రాడిని చాలా కఠినంగా కొట్టి గాయపరిచినట్టుగా కూడా మన దృష్టికి వచ్చింది. ఇదే ప్రకారం అయితే ఈ గ్రామంలో కూడా చాలా అంటే గతంలో పెద్దరాయుడు సినిమా కానీ ఇటువంటి సినిమాల్లో మనం చూసింటాము. ఇక్కడైతే మనం డైరెక్ట్గా కూడా మనం చూడొచ్చు. దాని గురించి ఇక్కడ సమస్య ఏంటనేది కూడా ఇక్కడ ఉన్న వారిని మాట్లాడి తెలుసుకుందాం. బాబు, నీ పేరేంటి? నీకు సమ నీకు జరిగిన సమస్య ఏంటి నాయన?
నా పేరు నవదీప్ సార్. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతాను. ఊర్లో గంగమ్మ జాతర జరుగుతూ ఉంది.
ఓకే
జాతరకి అందరూ తాగేసి వాళ్ళు తాగిన మత్తులో ఎగురుకుంటా అట్లా ఇట్లా ఉన్నారు సార్. నాకు హార్ట్ పేషెంట్, నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది. సో నేను ఇంక వాళ్ళతో కలవకుండా నేను మా ఇంటి దగ్గరనే స్టెప్స్ పైన కూర్చో ఉన్నాను, అంటే చూద్దాం అనేసి అని. వాళ్ళు వాళ్ళు రచ్చలేసుకుంటా ఉంటే మధ్యలో సంబంధమే లేకుండా నేను ఎందుకు అరుచుకుంటా ఉన్నారని దానికి నన్ను లాగి కొట్టారు సార్.
ఓకే,
నన్ను లాగి కొట్టి కాళ్ళలో దొలిచేసి ఒక పది మంది దాకా కొట్టుని ఉంటారు సార్. దాంట్లో చీక అంటే మా ఇంటి ముందర లైట్ లేదు, లైట్ పోయింది. సో నేను దానివల్ల చీకట్లో ఉండడం వల్ల ఫేసులు కూడా గుర్తుపట్టలేకపోయాను, ఫేసులు కూడా చూడలేకపోయాను. దాంట్లో నేను చూసిన ఫేసులు వచ్చి ఒక ఐదు మంది, సాయి, గిరి, గోవర్ధను, పవను, సాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకొక అబ్బాయి సాయి అనేసి అని, వీళ్ళు ఐదు మంది. ఇంకా చాలామంది కొట్టారు, బట్ నేను వాళ్ళని చూడలేకపోయాను సార్ చీకట్లో. అసలు సంబంధమే లేకుండా నన్ను లాగి కొ వెళ్ళాం సార్.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారా? కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ అధికారులు ఏం చెప్పారు?
ఇది ఊరు సమస్య, ఊర్లోనే చూసుకోండి అనేసి అన్నారు సార్.
ఊరు సమస్య అంటే పోలీస్ అధికారులు మీ ఊర్లకి బీటికి రారా మామూలుగా డ్యూటీల్లో?
పెద్ద మనుషులు మించి పోకూడదు అంటారు సార్ మా ఊర్లో వాళ్ళు.
మీ ఊర్లో పెద్ద మనుషులు మించి వేరే జరగకూడదు అనేసి.
పోకూడదు సార్. ఒకవేళ పోతే మీరు అక్కడ అక్కడికి వెళ్ళారు కదా, అక్కడే తేల్చుకోండి. అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మీకు మాకు సంబంధం లేదు, ఊరికి మీకు సంబంధం లేదు, ఊర్లో నుంచి వెళ్ళేస్తున్నామని మధ్యస్థాలు పెట్టి అపరాధం కట్టించి
ఆ పెద్ద మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి?
రమణయ్య, జయంతు, కాదు ఒక నిమిషం, రమణయ్య, జయంతు, నాంచేరి, చంద్రయ్య. జయంత్ అనే వ్యక్తి లేడు, ఆయన ముందున్నాడు, ఇప్పుడు లేడు. చంద్రయ్య, రమణయ్య, నాంచేరు. వీళ్ళు వీళ్ళు రమణయ్య అనే వాళ్ళ పిల్లకాయలు అయితే వాళ్ళు ఎన్ని చేసినా సరే
ఇంతకు ముందు ఎప్పుడైనా మిమ్మల్ని ఎప్పుడైనా ఇబ్బంది పెట్టిండారా?
మమ్మల్ని చాలా సార్లు అంటే ఇట్లా గొడవలలోనే మాకు సంబంధమే లేకుండా మమ్మల్ని లాక్కొడుతున్నారు. ఇప్పుడు మొన్న కూడా నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఏం జరిగింది నిన్న?
మేము ఇక్కడ కూర్చో ఉంటే మా నాన్న వండుకొని వాళ్ళని పిలిచాడు. అంటే గిరి అనే అబ్బాయి వెళ్తా ఉంటే ఆ అబ్బాయిని పిలిచాడు. అంటే మా నాన్నకంటే అబ్బాయి చాలా చిన్న, చాలా చాలా ఇయర్స్ చిన్న అబ్బాయి.
ఓకే
రే రారా అని పిలిచి, ఎవరు రా కొట్టింది నా అబ్బాయిని, వాడికి హార్ట్ పేషెంట్ కదరా అని, ఏ అని దానికి ఏ ఏ అని ఎవరు నువ్వు ఎవరిని అంటావు నువ్వు ఏ అని అని మా నాన్న పైకి వచ్చారు. వాళ్ళు గ్యాప్ ఒక రెండు నిమిషాల్లో ఫోన్ చేసే కొందికి ఊర్లో ఆ రోజు గొడవైన వాళ్ళందరూ.
ఓకే.